తూర్పుగోదావరి జిల్లా బొమ్మూరులో కలెక్టరేట్ వద్ద ఇసుక కార్మికులు ఆందోళన చేపట్టారు. రోడ్డున పడ్డ 10,000 కుటుంబాలకు ఉపాధి కల్పించాలన్నారు. అనుమతి లేకుండా dredging యంత్రాలతో అక్రమంగా ఇసుక తరలిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. dredging యంత్రాల వలన రోడ్డున పడ్డ కార్మికులకు ఉపాధి కల్పించాలని నినాదాలు చేశారు. ఇసుక రవాణాలో గత వైసీపీ కంటే కూటమి ప్రభుత్వం మించిపోయిందన్న దళిత ప్రజా సంఘాల వేదిక రాష్ట్ర అధ్యక్షుడు చోళరాజుతో మా ప్రతినిధి చిట్టిబాబు ఫేస్ టు ఫేస్.
తూర్పుగోదావరి జిల్లాలోని గోదావరి పరివాహక ప్రాంతంలో సుమారు 10,000 కుటుంబాలు సాంప్రదాయబద్ధంగా ఇసుకను సేకరించి పడవల ద్వారా ఇసుకను సేకరించి ఇసుకను ఒడ్డుకు చేర్చి వారి యొక్క కుటుంబాన్ని పోషించడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం dredging పడవలు యంత్రాలు రావడంతో వారి యొక్క కుటుంబ పోషణ భారమై ఆ 10,000 కుటుంబాలు కూడా ఇసుకను తీసే క్రమంలో ఆ dredging యంత్రాల వల్ల వీరు బాధపడుతూ ఆ dredging యంత్రాలు ఉండడం వల్ల వీరంతా కూడా రోడ్డున పడడం జరిగింది. అయితే దీని మీద మరిన్ని వివరాలు దళిత నాయకులు చోళరాజు గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రస్తుతం 10,000 కుటుంబాలు ఇసుక మీద ఆధారపడి జీవనోపాధి పొందడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం కొన్ని రోజుల నుంచి కూడా మీరంతా ఏకమై కలెక్టరేట్ ముట్టడి కానీ లేకపోతే గోదావరి పరివాహక ప్రాంతంలో కూడా మీరందరూ కూడా ధర్నాలు చేయడం జరిగింది. దీని అంతటికి కారణం ఏంటంటారు?
ఏదైతే ఇక్కడ గోదావరి పక్కనే విద్యాశ్వరం, సీతంపేట గ్రామాలు, ముఖ్యంగా ఈ రెండు గ్రామాలని ముఖ్యంగా ఇసుక కార్మికులకి ముఖ్య చెప్పుకోవాల్సిన ఊర్లు ఏంటంటే ఈ రెండు గ్రామాలు. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి కూడా తాతల నాటి నుంచి కూడా తెరసాపల మీద ఇసుక తాడు కట్టుకుని లాక్కెళ్ళి గుడి దగ్గర నుంచి అంత దూరం నుంచి ఇసుక పనే జీవనోపాధి వీళ్ళకి. వీళ్ళని చూసుకునే ఉన్న ఊర్లో కూడా ఇసుక కార్మికులు చాలామంది పెరగడం జరిగింది. ఇవాళ 30 గ్రామాలు, ఇంచుమించు 30 గ్రామాల్లో ఒక 10,000 కుటుంబాలు ఇవాళ ఇసుక మీద ఆధారపడి జీవిస్తుంటే, గతంలో వైసీపీ ప్రభుత్వంలో సుమారు ఒక 20-25 dredging పడవలు ఇక్కడ ఇసుక తోడటం మొదలెట్టి కొంత ఆటంకం కలిగితే, ఏదైతే ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉందో ఇసుక దొంగలు ఇసుక ఇది అని చెప్పి వాళ్ళ మీద ప్రచారం చేసి మేము అధికారంలో వస్తే న్యాయం చేస్తామని చెప్పి, అప్పుడు ఆ గత ప్రభుత్వంలో ఇసుకకి ఇక్కడ ఒక ఇసుకకి నాయకత్వం చేసింది ఎవరంటే ఆర్కే సంస్థ. అదే ఆర్కే సంస్థ ఒక అవినీతి మీద వీళ్ళందరూ పోరాడారు. పోరాడితే మరలా బుచ్చయ్య చౌదరి గారు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, రాజమండ్రి రూరల్లో ఎమ్మెల్యే గారు మరలా అదే అవినీతి చేసిన ఆర్కేని తీసుకొచ్చి ఇక్కడ అన్నిటికి ఆయనకి నాయకత్వం అప్పచెప్పారు. అంటే గత ప్రభుత్వాన్ని ఇలా సమర్థించినట్టే కదా. అంతేకాకుండా వైసీపీ ప్రభుత్వంలో ఇంచుమించు 20-25 వరకు ఉంటే ఇవాళ టీడీపీ వచ్చాక ఇంకో 40 చేసి అయ్యి కలిపి 60-65 పడవలో ఇవాళ dredging తోడేస్తున్నారు. ఇవాళ అది ఈ dredging వల్ల ఈ బ్రిడ్జీలకి ఎంత ప్రమాదం జరిగినా మామూలుగా కూలీలు ఒక 3 అడుగులు ఇంచుమించు 2.5 అడుగులు లోతు అవుతారు. అలా కాకుండా ఈ dredging పడవల వల్ల ఇంచుమించు 30 నుంచి 40 అడుగులు లోతు తవ్వేస్తూ భయంకరంగా తోడేస్తారు. ఈ ఇంచుమించు ఒక 70 పడవలు తోడేస్తానంటే ఎంత పర్యావరణానికి ముప్పు ఏర్పడుతుందో అన్నది మన ఎమ్మెల్యేలకు కానీ అధికారులకు కానీ ఎక్కడా కూడా వాళ్ళకి అర్థం కావడం లేదు, లేకపోతే కళ్ళు మూసుకుంటున్నారు కూడా మనకు తెలియడం లేదు.
ఏ ఏ ప్రాంతాల్లో dredging జరుగుతుందండి ప్రస్తుతం?
ప్రస్తుతం మేము గొడవ పెట్టాక కొవ్వూరు మాకు చిడిపి దగ్గర నుంచి ఇక్కడ చిడిపి దగ్గర నుంచి అన్నీ జరిగి ఇక్కడ ఆగింది. కొవ్వూరు నుంచి మొత్తం
ఎన్ని గ్రామాల్లో జరుగుతుంది?
గాయత్రి, ధవళేశ్వరం, అలాగే కోటిలింగాల రేవు, కాతేరు ఇవన్నీ ఎక్కువగా జరుగుతున్నాయి. ఇక్కడ నుంచి మేము ఎప్పుడైతే ఈ ఉద్యమాలు తిరిగామో కొవ్వూరు నుంచి ఇక్కడ కొంతవరకు అరికట్టడం జరిగింది. ఇదైతే ఇంకా ఎక్కువగా జరగడం లేదు. రాజమండ్రి వైపు ఎక్కువ జరుగుతుంది.
అయితే ప్రస్తుతం ఏదైతే dredging పడవలు ఉన్నాయో ఆ dredging పడవలన్నింటిని కూడా రూరల్ ఎమ్మెల్యే అయినటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి దీని అంతటిని ఎంకరేజ్ చేస్తున్నట్టుగా చోళరాజు గారు అయితే చెప్తున్నారు. అంతేకాకుండా హోదాలో ఉన్నటువంటి కలెక్టర్ గారు కూడా, కలెక్టర్ సైతం మీరు వీడియోలు తీసుకురండి, మీరు వీడియోలు ఫుటేజ్లు ఇచ్చిన తర్వాత మేము చూస్తామని చెప్పడం కూడా వారు తప్పుపడుతున్నారు. అయితే ఏదేమైనప్పటికీ కూడా 10,000 కుటుంబాలు రోడ్డు మీద పడడం అనేది ఇబ్బందికరంగా మారింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య మీద అధికారులు త్వరితగతిన స్పందించి వారి యొక్క సమస్యను తీరుస్తారని చెప్పేసి చోళరాజు గారు అయితే వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ ఈ ఆవేదన కానీ వీరు అర్థం చేసుకోకుండా ఇదే కొనసాగితే కనుక వారు ఏ క్షణమైనా సరే వారు సమ్మె చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నట్టు తెలిపారు. కెమెరామెన్ బాలుతో చిట్టిబాబు, Swatantra TV.